ఓం శాంతి. సూరజ్ భాయిజీ చెప్పిన ఆస్కా పురుషార్థ్ ఈరోజు పదిహేడు జనవరి. అందరూ అవ్యక్త స్థితి యొక్క అనుభవం చేసుకుంటూనే ఉండవచ్చు. అవ్యక్తము అనగా వ్యక్త భావానికి అతీతంగా ఉండడము. అవ్యక్త ఆలోచనలు, అవ్యక్త దృష్టి, అవ్యక్త భావనలు, అవ్యక్త స్వరూపం యొక్క అభ్యాసము, ఇవన్నీ అవ్యక్త స్థితిలో భాగమే. వీటి కోసము ఎంతో అవసరమైనది మన మనసు ఏ డిస్టర్బెన్స్లోనూ ఉండకూడదు. అన్ని రకముల డిస్టర్బెన్స్ నుండి ముక్తులుగా ఉండే ఆత్మలే ఈ స్థితిని ప్రాప్తింపచేసుకోగలరు. ఈ డిస్టర్బెన్సులు జ్ఞానబలము, స్వమాన బలము మరియు ఈశ్వరీయ నశాబలము, యోగ బలముతో సమాప్తం చేయగలుగుతాము. అప్పుడు మన జీవితము ఎలా ఉంటుంది అంటే ఏ విధమైన డిస్టర్బెన్స్ మనకి లేదు, సదా బాబా యొక్క ఛత్రఛాయలో సురక్షితంగా ఉన్నాము అనే విధంగా. జీవితంలో విఘ్నములు వస్తూనే ఉంటాయి. విఘ్నములు వస్తాయి అనే సత్యమును మనము స్వీకరించాలి. ఇది కలియుగాంతము, అందరి లెక్క ఖాతా తీరనున్నది. కావున విఘ్నములు వస్తూనే ఉంటాయి. అయితే విఘ్నములు పవర్ఫుల్ కాదు, శక్తిశాలి మనము. విఘ్నములు శక్తిశాలి కాదు, మన బాబా శక్తిశాలి. మరి ఎవరు మా తోడు ఉన్నారు అనే నష ఉంటే మన స్థితి ఎంతో శక్తిశాలిగా ఉంటుంది, విఘ్నముల ప్రభావమునకు అతీతముగా ఉంటుంది. ఎవరైతే చిన్న చిన్న విఘ్నములు రావడంతోటే విచలితమవుతారో, తమ శ్రేష్ఠ స్థితిని కోల్పోతారో, ఎంతో ఉదాసీనంగా అలజడి చెందుతారో వారు అవ్యక్త స్థితికి ఎంతో దూరంగా ఉంటారు. ఈ అవ్యక్త మాసము జరుగుతూ ఉన్నది. మనము మనోస్థితిని ఎలా తయారు చేసుకోవాలి అంటే తేలికగా మరియు శక్తిశాలిగా, లైట్ మరియు మైట్. ఎవరైతే లైట్గా ఉంటారో వారు మైట్ అనగా శక్తిశాలిగా తప్పకుండా అవుతారు. కావున లైట్గా అనగా తేలికగా ఉండాలి. కొన్ని విషయములను అసలు విఘ్నముగానే భావించకూడదు. చాలామంది ప్రతి చిన్న విషయమును విఘ్నముగానే భావిస్తారు. ఎవరిలోనైతే ఫీలింగ్ యొక్క సంస్కారము ఉంటుందో వారికి ప్రతి చిన్న విషయము విఘ్న రూపముగానే అవుతుంది. మనము ఫీలింగ్కి అతీతంగా అనగా చిన్నబుచ్చుకోవడానికి అతీతంగా మహనీయ స్థితిలో మహనీయ సంకల్పాలతో ఉండాలి.
అప్పుడు వచ్చేటటువంటి ఎన్నో చిన్న పెద్ద విషయాలు అసలవి లేనే లేవా అన్నట్లుగా, లేక వచ్చాయి వెళ్ళిపోయాయి అన్నట్లుగా మన శ్రేష్ఠ స్థితి ముందు ఇక అవి నిలవకుండా వెళ్ళిపోతాయి. ఏదైనా పెద్ద విఘ్నము వచ్చినా అప్పుడు కూడా గాబరా పడకూడదు. స్వయం యొక్క విఘ్న స్థితి తయారు చేసుకోకూడదు. విఘ్నముల మధ్యలో కూడా సమాధాన స్వరూపంగా ఉండాలి. విఘ్నములు వస్తాయి, వెళ్ళిపోతాయి. ఏదైనా అనారోగ్యము వచ్చినా కొంతమంది వెంటనే అలజడి చెందుతారు. కానీ కొంతమంది దానికి కావలసిన వైద్యము లేక విరుగుడు ఏదో చూసుకొని దానిని నిదానింపచేసుకుంటారు. అదేవిధంగా మన వద్దకి పరిస్థితులు వస్తూనే ఉంటాయి. కానీ మనము వాటిని పరిష్కరించాలి, సమాధానపరచాలి. సమాధానము ఏమనగా, నేను ఎంతో మహనీయ ఆత్మను, నేను శక్తిశాలి ఆత్మను, నా తోడు స్వయంగా భగవంతుడే ఉన్నారు. ఇలా మననం చేస్తూ ప్రతిరోజు ఉదయమే బాబా నుండి వరదానం తీసుకుంటూ ఉండాలి. అప్పుడు వచ్చిన విఘ్నము ఇక సమాప్తమవుతుంది. గుర్తుంచుకోవాలి, ఎవరైనా బాబా పిల్లల వద్దకి ఏదైనా విఘ్నము లేక సమస్య వచ్చేస్తే బాబా ఉదయాన్నే దానికి సమాధానమును టచ్ చేస్తారు. కానీ మనము స్వచ్ఛ బుద్ధి గలవారిగా అయ్యి కూర్చుంటే వెంటనే మనకి సమాధానమేమిటో ప్రాప్తిస్తుంది. ఎవరి బుద్ధి అలజడిలో ఉంటుందో, అన్ని వైపులా భ్రమిస్తూ ఉంటుందో, అప్పుడు కూడా బాబా ఆ పిల్లలకి సాయంత్రము అనగా రెండవ అమృత వేళ అప్పుడు కూడా సమాధానమును టచ్ చేస్తారు. మరి మనము మన దృష్టిని పైన ఉంచాలి. అలా పైకి చూస్తూ బాబాని చూస్తూ మన స్థితిని ఏ డిస్టర్బెన్స్కైనా అతీతంగా ఉంచి ముందుకి సాగాలి. ఇది మన చేతిలోనే ఉన్నది. గుర్తుపెట్టుకోండి, మనము సరళ చిత్తులుగా ఉంటే విఘ్నములు కూడా సరళమై సమాప్తమైపోతాయి. కావున ఈ రోజంతా ఒకే నష ఉండాలి. ఎవరు నా తోడు ఉన్నారు? ఇలా స్వమాన అభ్యాసము చేయాలి. నేను మాస్టర్ సర్వశక్తివంతుడను, విఘ్న వినాశకుడను, సర్వశక్తివంతుడే నా తలపై ఛత్రఛాయగా ఉన్నారు. ఈ ఛత్రఛాయలోనే ఈ రోజంతా అవ్యక్త స్థితిలోనే ఉందాము మరియు జీవిత ఆనందము పొందుదాము. ఓం శాంతి.